తాజాగా చంద్రబాబు నాయుడు గారి సర్కార్ కొన్ని జిల్లాలను తీసేసి జిల్లాల పేర్లు మార్చి మండలాలు కొన్ని నియోజకవర్గాలను అక్కడికి ఇక్కడికి షఫుల్ చేసి మొత్తం మీద ఒక నిర్ణయం తీసుకున్నారు కదా. ఈ క్రమంలో సరే రాయచోటి జిల్లా కేంద్రాన్ని తీసివేయడం మీద అక్కడ ఇప్పటికీ నిరసనలు దీక్షలు చేస్తున్నారు, అదే వేరే విషయం. మరొక వైపు ఆదోనిలో ఒక మండలాన్ని తీసేశారట. ఆ మండలాన్ని తీసేస్తే ఆ మండలం అంతా నిరసనలు, ఆందోళనలు, రిలే దీక్షలు జరుగుతూ ఉన్నాయి. చివరికి వాళ్ళ ఏమంటారు మండల ప్రజలు, అంటే అది ఇప్పుడు మండలంగా లేదు, మొత్తం మీద ఆ ప్రజలు అందరూ కలిసి మా మండలాన్ని తీసేశారా అని ఎవరూ కూడా ఏ రాజకీయ పార్టీ కండువా కప్పుకున్న వాళ్ళు మా ఊర్లో అడుగు పెట్టకండి అని చెప్పి ఈ విధంగా ఫ్లెక్స్ ఏర్పాటు చేశారు. పొలిమేర్లలో ఫ్లెక్స్ ఏర్పాటు చేశారు. ఏ రాజకీయ పార్టీలకు నాయకులకు మా ప్రవేశం లేదు, ఇట్లు పెద్ద హరివానం ప్రజలు, కర్నూలు జిల్లా అట. తమ గ్రామాన్ని మండలంగా ప్రకటించేంత వరకు ఏ రాజకీయ పార్టీ నాయకులకు ప్రవేశం లేదని పెద్ద హరివానం గ్రామం ప్రజలు ఆదోని సిరుగుప్ప ప్రధాన రహదారిలోని పెద్ద హరివానం ప్రవేశంలో హెచ్చరిక బోర్డును జారీ చేశారట. 6 రోజులుగా పెద్ద హరివానం మండలాన్ని ప్రకటించాలని రిలే దీక్షలు చేస్తున్న తరుణంలో వాళ్ళు వినూత్నంగా ఈ బోర్డు ఏర్పాటు చేశారు. గ్రామ పెద్దలందరూ కూడా మూకుమ్మడిగా ఇదే నిర్ణయం మీద ఉన్నారట. తమ గ్రామాన్ని మండల కేంద్రంగా ప్రకటించి గెజిట్ విడుదల చేసిన ప్రభుత్వం కొంతమంది వేరే గ్రామాల నాయకుల స్వార్థం కారణంగా మళ్ళీ మండలాన్ని రద్దు చేసి ఆదోని 1, ఆదోని 2గా ప్రకటించి తమ మనోభావాలను దెబ్బతీశారని వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తూ తమ గ్రామాన్ని మండలంగా ప్రకటించేంత వరకు ఏ రాజకీయ పార్టీ నాయకులను గ్రామంలోకి అనుమతించేది లేదని స్పష్టం చేశారట. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలుగానే మేము బహిష్కరిస్తాము అని. సో వాళ్ళు గెజిట్ నోటిఫికేషన్ కానీ విడుదల చేశారట. మళ్ళీ పక్క గ్రామాల ప్రజల కొంత ఒత్తిడితోటి, ప్రజలేముందిలే అంటే ప్రజలే ఉంది ఇక్కడ మామూలుగా, నాయకులు వాళ్ళ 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 రాజకీయ ప్రయోజనాలు లేకుంటే సొంత ప్రయోజనాలు ఆ కోణంలోనే ఎక్కడ ఏ నిర్ణయమైనా పక్కన పైన ఎవరు పలుకుబడి చేయగలిగితే, ఎవరి పలుకుబడి ఎవరి మాట నెగ్గితే వాళ్ళే అల్టిమేట్గా అవే నిర్ణయాలు అవుతాయి కదా, అంతే.